ఈరోజు చాలా శుభదినము. ఎందుకంటే 75వ గణతంత్ర స్వాతంత్ర వేడుకలను మనము స్థానిక మేడా మల్లికార్జున రెడ్డి ఎమ్మెల్యే గారి ఈ మేడా భవన్లో జరుపుకోవడము ఎంతో ఆనందదాయకము. ఇంత పెద్ద సంఖ్యలో ఒక మేడా మల్లికార్జున రెడ్డి అన్న గారి బృందము ఇక్కడికి రావడము, పార్టీ అధ్యక్షులు మరియు జేసీఎస్ చైర్మన్ మరియు పేరు పేరున మా వెంకట సుబ్బయ్య అన్న, మిగతా కౌన్సిలర్లు, వాళ్ళ పోర్ట్ఫోలియోలు ఏవేవి ఉన్నా అందరినీ పేరు పేరున మరీ మరీ ఈ 75వ సంవత్సర గణతంత్ర దినోత్సవాలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏమంటే, సంక్షేమ రథసారథి మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మల్లికార్జున రెడ్డి గారి స్థానిక శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు, ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా అద్భుతంగా మనం మళ్ళీ జగనన్ననే మనం ఖచ్చితంగా ఎన్నుకోవాలా. ఆయన ఈరోజు మనమందరము ఇంకొక విషయంలో మనం ఇక్కడ అసెంబ్లీ కావాలని జరిగింది. మన స్థానిక శాసనసభ్యులు నిగర్వి, నిస్వార్థపరుడు, చిరునవ్వే తన ఆయుధంగా ఎదుటివారికి చాలా మృదు స్వభావమైనటువంటి ఎదుటివారిని పలకరించే నైజం కలిగిన వ్యక్తి శ్రీ మేడా మల్లికార్జున రెడ్డి గారు. ప్రతి ఒక్కరూ ఆయన మంచితనాన్ని ఈరోజు గుర్తు చేసుకుంటూ ఆయన పుట్టినరోజు వేడుకలు ఈ మనమందరం ఆయన ఇక్కడ ఊర్లో లేకపోయినా ఆయన భారతదేశ పర్యటనలో మన పుణ్యక్షేత్రాలు సందర్శించేదానికి వెళ్ళినారు ఫ్యామిలీతో. కాబట్టి మనమందరము ముక్తకంఠంతో మన మేడా మల్లికార్జున రెడ్డి గారి జన్మదినము సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఇంకా సంవత్సరాలు 100 సంవత్సరాలు ఆయన ఆరోగ్యంగా మేడా కుటుంబం చల్లగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళీ మేడా మల్లికార్జున రెడ్డి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై మేడా మల్లికార్జున రెడ్డి.
జై మేడా మల్లికార్జున రెడ్డి.